తెలంగాణ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల హాస్టల్ వాష్ రూమ్లో రక్షిత అనే విద్యార్థి మృతి పలు అనుమానాలకు తావిస్తుంది. హాస్టల్లో ఈ ఘటన జరగడం పట్ల విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జరిగిన సంఘటనపై కళాశాల ప్రిన్సిపాల్ సంబంధం లేదన్నట్టు మాట్లాడిన తీరు కనబడుతుంది. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలంలోని అక్బర్ నగర్ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల హాస్టల్ వాష్ రూమ్లో రక్షిత అనే విద్యార్థి మృతి చెందింది. ఈ సంఘటన కళాశాలలో విషాదం నింపింది. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం హస్నాపూర్కు చెందిన రక్షిత అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని. ఈ నెల 27న ఆమె తల్లిదండ్రులు కళాశాలలో జాయిన్ చేసినట్లు ప్రిన్సిపల్ బాలాజీ నాయక్ తెలిపారు. ఉదయం 5:30-6 గంటల ప్రాంతంలో రక్షిత తన గదిలో నుండి వాష్ రూమ్కి వెళ్లిందని, ఎంతసేపటికి గదిలోకి రాకపోవడంతో ఆమె తోటి విద్యార్థులు వాష్ రూమ్కి వెళ్లి గమనించగా బాత్రూమ్ డోర్ చాలాసేపటి వరకు తెరవకపోవడంతో అనుమానం వచ్చిన విద్యార్థులు డ్యూటీ టీచర్ సమాచారం ఇవ్వగా సీనియర్ స్టూడెంట్స్ వచ్చి డోర్ను బద్దలు కొట్టగా రక్షిత విగతజీవిగా కనబడింది. దీనికి గల కారణాలు తెలియవని ప్రిన్సిపాల్ అన్నారు. పోలీసులు మృతదేహాన్ని బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థిని తల్లిదండ్రులు హాస్టల్కు చేరుకోక ముందే విద్యార్థి మృతదేహాన్ని ఆస్పత్రికి తరలించడంపై విద్యార్థి సంఘం నాయకులు, కళాశాల యాజమాన్యం పట్ల, పోలీసుల తీరు పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దర్యాప్తు చేపట్టాలని విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఆందోళనకు దిగిన వారిని పోలీసులు అడ్డుకున్నారు.
పొద్దున 6:30 గంటలకు హాస్టల్ వార్డెన్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇట్లా హాస్టల్లో అట్టుగా వాళ్ళ దృష్టికి వచ్చిన విషయం నాకు తెలిసింది. నేను వార్డెన్తో కలిసి హాస్టల్ విజిట్ చేశాను. ఆ వాష్రూమ్లో కింద వైపు డోరు కొంచెం పగిలి ఉంది. అది పిల్లలు పగలగొట్టారంట. ఆ తర్వాత అంటే అమ్మాయి ఇటు ఓపెన్ చేయకూడదు. అక్కడ నుంచి చూస్తే ఆమె. సో ఇమీడియట్గా నేను పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలాగే తదనంతరం ఇమ్మీడియట్గా మళ్ళీ వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి విషయాన్ని కమ్యూనికేట్ చేయడం జరిగింది. డ్యూటీలో ఒక టీచర్ కూడా ఉంటారు, లేడీ టీచర్. సో వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేశారు. చేసి వాళ్ళు స్టూల్ వేసుకొని పైనుంచి కొంచెం సజ్జ పైన గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్లో చూస్తే అట్లా హ్యాంగ్ చేసి ఆ విషయం మాకు తెలియజేయడం జరిగింది. పిల్లలు అమ్మాయి జాయిన్ అయ్యి 3 రోజులే అయింది. 27వ తారీఖున వాళ్ళ పేరెంట్స్ వచ్చి జాయిన్ చేయించి వెళ్ళిపోయినారు. వాళ్ళది ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం హస్నాపూర్ గ్రామం. అమ్మాయి రక్షిత అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్, ఇది 2 years programme.